చాణక్య నీతి ప్రకారం కొన్ని లక్షణాలు ఉంటే త్వరగా పేదవారు అయిపోతారు. ఏం చేసినా జీవితంలో విజయం సాధించలేరు. అవేంటో తెలుసుకుందాం. చాణక్యుడు గొప్ప రాజనీతిజ్ఞుడు, దౌత్యవేత్త, ఆర్థికవేత్త. చాణక్యుడి సూత్రాలు, ప్రణాళికలు నేటి జీవితానికి కూడా సరిపోతాయి. మనిషి సంతోషకరమైన జీవితానికి, బాధల నిర్మూలనకు చాణక్యుడు కొన్ని సూత్రాలను నిర్దేశించాడు. చాణక్య నీతి జీవితం గురించి చక్కగా చెబుతుంది. మనిషి సంతోషకరమైన జీవితానికి, బాధల నిర్మూలనకు చాణక్యుడు కొన్ని సూత్రాలను నిర్దేశించాడు. ఇవన్నీ చాణక్య నీతిలో వివరించాడు. ఈ సూత్రాలను అనుసరించడం ద్వారా విజయ శిఖరాలను చేరుకోవచ్చు. ఎవరైనా ధనవంతులు కావాలంటే కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలని చాణక్యుడు చెప్పాడు. ఈ విషయాలు పట్టించుకోకపోతే ఎంత ధనవంతులైనా పేదవాడిగా మారడానికి ఎంతో కాలం పట్టదు అంటాడు చాణక్యుడు. చాణక్యుడు ప్రకారం డబ్బు సంపాదించడం చాలా కష్టం. సరిగ్గా ఖర్చు చేయడం కూడా ముఖ్యం. మనిషి ఎప్పుడూ డబ్బు వృధా చేయకూడదు. మితిమీరిన డబ్బు వినియోగం మనిషిని పేదరికంలోకి తీసుకువెళుతుంది. డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, దాన్ని సరిగ్గా ఎలా ఉపయోగించాలో నేర్చుకోవడం కూడా అవసరం. డబ్బును సక్రమంగా వినియోగించకపోతే చేతుల్లోంచి నీరులా ప్రవహిస్తుంది. డబ్బును తెలివిగా ఉపయోగించుకోండి. దానం చేయడం చాలా మంచి విషయానికి. అయితే మనిషి తన సామర్థ్యానికి తగ్గట్టుగానే దానధర్మాలు చేయాలని చాణక్యుడు అంటాడు. ఆదాయం కోసం ఎక్కువ చెల్లించడం మిమ్మల్ని పేదలుగా మారుస్తుంది. ఎల్లప్పుడూ మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని మాత్రమే ఖర్చు చేయండి. మీరు సంపాదించిన డబ్బును ఆదా చేసుకోండి. ఖర్చులు అదుపు చేసుకోకపోతే ఎంత డబ్బు సంపాదించినా విలువ లేకుండా పోతుందని చాణక్యుడు చెప్పాడు. ఎక్కువ డబ్బు సంపాదించడం వల్ల ధనవంతులు కాలేరు. డబ్బును సక్రమంగా ఉపయోగించకపోతే, దుబారాగా ఖర్చు చేస్తే, దానిని సక్రమంగా ఉపయోగించకపోతే సంపద ప్రాధాన్యత కూడా తగ్గిపోతుందని చాణక్యుడు వెల్లడించాడు. ఒక వ్యక్తి డబ్బును ఆలోచన లేకుండా ఖర్చు చేయకూడదని చాణక్య నీతి చెబుతుంది. వారి కష్టకాలానికి డబ్బు ఆదా చేయాలి. కష్టకాలంలో కూడా భార్యకు సంబంధించిన డబ్బును ఉపయోగించకూడదని వివరించాడు. దీనికోసం మీరు సంపాదించిన డబ్బును మాత్రమే ఖర్చు చేయాలి. చాణక్యుడి ప్రకారం లక్ష్యం లేకుండా ఏదీ సాధించలేం. డబ్బుకు లక్ష్యం కావాలి. నిరంతర కృషి మాత్రమే ఏదైనా సాధించగలదు. మనిషి నిత్యం ఉపాధి, విద్య, వైద్యం వంటి కనీస సౌకర్యాలు అందుబాటులో ఉండే చోటే జీవించాలని చాణక్యుడు చెబుతున్నాడు. డబ్బు ఉన్నవారు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. మీ డబ్బును సురక్షితంగా ఉంచుకోవడం మర్చిపోవద్దు. ధనాన్ని ఎల్లప్పుడూ ఇతరుల ప్రయోజనాల కోసం ఉపయోగించాలి. ఇది మీ సంపద, ప్రతిష్టను పెంచుతుంది. డబ్బు క్రమంగా తగ్గిపోతుంది. కాబట్టి డబ్బును మంచి పనులకు వినియోగించాలి. డబ్బు గురించి గర్వపడకూడదని, ఎప్పుడూ నిరాడంబరంగా ఉండాలని చాణక్యుడు తెలిపాడు. డబ్బు విషయానికి వస్తే మీ మనస్సులో అహం రానివ్వకండి. అహం మీ తెలివిని పాడు చేస్తుంది. దీనివల్ల ఒకరి సంపద త్వరగా నశిస్తుంది. అహంకారానికి దూరంగా ఉండండి. మీ ప్రవర్తనలో వినయంగా ఉండండి.